మాతృదేవోభవ అన్నప్పుడు అమ్మకి నమస్కారం కాదు, అమ్మ అనిపించుకున్న దైవానికి నమస్కారం. అమ్మ మొట్టమొదటి గురువు. ఎందుచేత అమ్మ మొట్టమొదటి గురువు అయింది అంటే అమ్మ వేదాంతాన్ని మొట్టమొదట నేర్పుతుంది లోకానికి. అమ్మ వేదాంతాన్ని నేర్పినప్పుడు నేను మొన్ననే చెప్పినట్లున్నాను సభలో, ఏ తల్లి పాట పాడినా ఊయలలో పెట్టి అడరా హాయి అంటుంది. ఓరి పిచ్చివాడా, ఈ శరీరంలో ఉండడం, ఇలా ఊగుతూ ఉండడం ఇది హాయి కాదు. ఇక్కడికొచ్చి అక్కడికెడితే ఊయల నడుస్తుంది, కానీ ఊయల ఊగితే లక్ష్యాన్ని చేరవు. ఎక్కడికెడుతున్నావు ప్రయాణం చేసేంతసేపు ఊగి ఎక్కడికి వెళ్ళవు, ఎక్కడున్నావో అక్కడే ఉన్నావు. కానీ ఊయల ఎక్కితే ఒక నిషా, ఒక మత్తు ఉంటుంది, దాని చేత నిద్రపోతావు. ఈ తిరగడంలో లేదు సంతోషం. తిరగకుండా ఒక చోట నిశ్చలత్వాన్ని పొంది అంతర్ముఖత్వాన్ని పొందడంలో నీ జన్మకు ఒక ప్రయోజనం ఉంది. కాబట్టి ఈ జన్మలోనైనా తిరుగుడు తగ్గించి అంతర్ముఖత్వాన్ని పొందు, పరమేశ్వరుణ్ణి తెలుసుకునే ప్రయత్నం చెయ్యి అని అమ్మ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అని భాగవతంలో జనన మరణముల గురించి చెప్తూ వ్యాస భగవానుడు ఒక అద్భుతమైన మాట చెప్తాడు. జనన మరణములనగా ఏవి అంటే, ఒక ఆకు మీద పాకుతున్న గొంగళి పురుగు ఆకు చివరి దాకా వెళ్ళి పక్కనే ఉన్నటువంటి ఇంకొక ఆకు మీదకి ఎక్కేటప్పుడు మొదట తన తల ఎత్తి జాగ్రత్తగా అవతలి ఆకు మీద పెట్టి తన కింద ఉన్నటువంటి కాళ్లతో పట్టుకుని వెనక ఆకు మీద ఉన్న శరీరాన్ని క్రమక్రమంగా కదుపుతూ పక్కనున్న వేరొక ఆకు మీదకి వెళ్ళిపోయినప్పుడు ఈ వెనక ఉన్న ఆకు కొద్దిగా కదిలి బరువు తగ్గి ఇలా వెళ్ళిపోతుంది. అలా ఆకు మించి ఆకు మీదకి గొంగళి పురుగు పాకడం ఎలా ఉంటుందో, ఒక శరీరాన్ని వదిలి జీవుడు వేరొక శరీరంలోకి ప్రవేశించడం అలా ఉంటుంది. అదే కదలిక. అందులో హాయి లేదురా, నువ్వు అంతర్ముఖత్వాన్ని పొంది సాక్షిత్వాన్ని పెంచుకోవడంలో ఉంది గొప్పతనం. లేకపోతే ఈ జనన మరణ పరంపర ఇలాగే నడుస్తూ ఉంటుందని అమ్మ మొదటి వేదాంతం చెప్తుంది. అమ్మ మొదటి వేదాంతం చెప్పింది కాబట్టి గురువు. అమ్మ మొదటి వేదాంతం చెప్పడం కాదు, జనన మరణ రహస్యాన్ని అమ్మ పాలివ్వడంలో చెప్తుంది మౌనంగా. రవీంద్రనాథ ఠాగూర్ దాన్ని గీతాంజలిలో చెప్పాడు. అమ్మ ఒక స్తన్యం దగ్గర పడుకోబెట్టుకుని పిల్లవాడికి పాలిచ్చి ఆ స్తన్యంలో పాలు అయిపోయాయని తెలుసుకోగానే పిల్లవాడిని రెండో స్తన్యం వైపుకి తిప్పుకుంటుంది. ఒక స్తన్యము నుండి వేరొక స్తన్యం వైపుకు బిడ్డ తిరగడం ఎలా ఉంటుందో, ఒక శరీరాన్ని విడిచిపెట్టి వేరొక శరీరాన్ని పొందడం అలా ఉంటుంది.